హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉదయం ఉదయాన్నే టైం అయితే ఆరు కాలు ఆరు పది అవుతోందండి. క్లైమేట్ చూడండి ఎలాగుందో. మన గార్లిక్ వైన్ చెట్టుకు చూడండి, అసలు పూలే రాదనుకున్నాను. కోతులన్నీ కొమ్మలన్నీ ఇంచి పడేసినాయండి ఇగురులతో పాటు. అయినా సరే ముదురు కొమ్మలకి ఎన్ని పువ్వులు వచ్చేసాయో చూడండి. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఇదైతే రేర్గా దొరికే మొక్క అని చెప్పి ఇచ్చారు. దీన్నైతే ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటూ ఉన్నానండి నేను. దాన్ని ఇంచి పడేసాయి కోతులు, ఏం చేయలేక అలా వదిలేసాను. అయితే నా ఆశని పూర్తి చేసేసాయి ఈ మొక్కలు. నా బంగారం అండి ఈ మొక్క. నాకు చాలా సంతోషం. నా పిల్లల్ని ఎలా చూసుకుంటాను అలా చూసుకుంటాను ఈ మొక్కల్ని. చూడండి కోతులు చూడండి ఎలాగ చేసి పడేస్తున్నాయో. కొమ్మలంతా ఇంచి పడేసి నా నేను ఎంత ఇష్టంగా చూసుకుంటానో అంత నష్టపరుస్తున్నాయి ఈ మొక్కలన్నింటినీ కోతులు. ఏం చేయలేకపోతున్నానండి. అవి నా మీదకి వచ్చేస్తున్నాయి. పైకి పోయి తరమాలని చూస్తే ఈరోజు మళ్ళా పది గంటల కాడ వెళ్ళానండి. కోతులు వచ్చేస్తున్నాయి, కొమ్మలన్నీ ఇంచేస్తాయి, ఆ పూలతో పాటు ఇంచేస్తాయని పైకి వెళ్తే నా పైకి తిరగబడుతున్నాయండి అవి. ఏం చేయలేక భయపడిపోయి కిందకు వచ్చేసాను. ఈ కొమ్మ చూడండి, టేబుల్ ఏమన్నా ఇచ్చారు కదా, కాయలతో పాటు చూపెట్టిన అవి కూడా ఇంచి పడేస్తున్నాయండి. ఇన్ని రోజులు తాకేది లేదు అవి. వాటిలో ఇంకొక బ్యాచ్ వచ్చి చేరాయండి. ఎక్కడి నుంచి వచ్చి చేరుతున్నాయో. ఇదిగోండి, నిన్న మొన్న వాటర్ వేయలేదండి మొక్కలకి. మా ఇంట్లో వర్షాలు పడ్డాయి కదా, నీళ్ళు ఎందుకు పోసేది అంటున్నారు, అరిచారు. ఇదిగోండి, వాటర్ పోయకపోతే పువ్వులు ఎలా తయారయ్యే, మొగ్గలు ఎడగనే లేదండి, అలాగే ఉన్నాయి. నీళ్లు పోస్తూనే ఉండాలండి మొక్కలకి, వాళ్ళకి తెలియకుండా అన్నా వచ్చి పోయాలి కదా అని. ఈరోజు మార్నింగే వచ్చేసానండి గార్డెన్లోకి వచ్చి నీళ్లు పట్టాను అన్నిటికీ, మొక్కలకి అన్నిటికీ. వీటికి మొక్కలకి నీళ్లు పడితే నేను చాలా మనసు బరువు లేకుండా తేలిగ్గా అనిపిస్తుందండి. ఎందుకంటే అవి చెప్పలేవు కదా, మనమే చూసి వాటికి కావాల్సిన అవసరాలు తీర్చాలి అని మా అనిపిస్తుంది నాకు. మొక్కలతో నేను మంచిగా మనసులోనే మాట్లాడుకుంటూ ఉంటానండి. నాకైతే చాలా ఇష్టం మొక్కలు. మన లైవ్లో వాళ్ళు కూడా అడుగుతున్నారు కదా, మొక్కలంటే మీకు ఇష్టం కదా మంచిగా అని. అవునండి, నాకు మొక్కలంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా. ఇదిగోండి, ధనమ్మ అంట్లు కడిగేసి వెళ్ళింది. ఈరోజు కొంచెం లేట్ అయిందనే చెప్పాలండి. అదే మొక్కలకు నీళ్లు పడుతూ పడిపోయిన తొట్లన్నీ ఎత్తి పెట్టాను, కొంచెం సర్దాను అక్కడ. ఇదిగోండి గిన్నెలన్నీ సర్దుతున్నాను. ఉదయాన్నే ఇంకా టిఫిన్ రోజు టిఫిన్లు చేసి పెడుతుంటే షుగర్ ఎక్కువ అవుతుందేమో అని రాగి జావా రాత్రి చేసి పెట్టానండి. రాగి జావా అది మర్చిపోయి మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను చూడండి. ఇది కలిపేటప్పుడు గుర్తొచ్చింది నాకు. ఏమండి ఇంకొక విషయం చెప్పాలి, నా ఫ్యామిలీ చిల్డ్రన్స్, నా జుట్టు అంతా కత్తిరించేసానండి. అయినా చా పిల్లలు చాలామంది అడుగుతూ ఉన్నారు కదా, మీ జుట్టు బాగుంటుందమ్మా అని. అయినా సరే నేను బరువు నెక్ పెయిన్ ఎక్కువ వస్తుందండి. పిల్లలు కూడా జుట్టు కట్ చేసే బరువు తగ్గుతుంది అంటుంటే కట్ చేసి పడేసానండి. మా వారు ఒక అరడుగు కట్ చేస్తానని చెప్పి ఒకటి ఇంకా అడుగు దాకా కట్ చేసేసారు. అంటే జాన ఒక జాన ఒకటిన్నర జాన దాకా కట్ చేసేసారండి. పొడవు జుట్టు అంతా కూడా కట్ చేసేసారు. వాళ్ళకి అప్సెట్ మైండ్ అయిపోతుంది, వయసు వస్తుంది కదా. ఒక జాన కట్ చేస్తానని చెప్పి ఒకటిన్నర జాన కట్ చేసేసారే, ఏంటి ముడికి కూడా అందట్లేదే అని చెప్పాను. ఇదిగోండి సాంబార్కి ప్రిపేర్ చేస్తున్నానండి. జుట్టు ముడి అందలేదండి, అందుకే క్లిప్పులు వేసాను, ఏమనుకోకండి ప్లీజ్ చిల్డ్రన్స్. మిమ్మల్ని ఫ్రెండ్స్ అనాలా చిల్డ్రన్స్ అనాలా నాకైతే అర్థం కావట్లేదు. చిల్డ్రన్స్ అనడంలోనే ప్రేమ అనిపిస్తుంది కదా. ఆ జుట్టును అలాగ మెలి తిప్పి క్లిప్పులు పెట్టాను, రెండు క్లిప్పులు. అదిగోండి జారి జారిపోతున్నాయి. అయినా తప్పదు కదా, నా లైఫ్లో ఇంత చిన్న జుట్టు పెట్టుకోవడం ఇదే మొదటిసారండి. నాకు చాలా పొడవాటి జుట్టు ఉండేది. అంతా ఈ ఆరోగ్యం వల్ల పులుముకోలేక ఇలాగ వంగి జుట్టు అంతా పులమాలి కదా. చాలా జుట్టు ఉండేదండి, దగ్గర దగ్గర రెండు మీటర్లు రెండున్నర మీటర్ దాకా పొడవు జుట్టు ఉండేది. నాకే ఆశ్చర్యము. మా వాళ్ళంతా జుట్టును చూసి సంతోషపడుతూ ఉండేవాళ్ళు. కానీ నేనైతే ఆ జుట్టుని కట్ చేసి పడేశానండి. ఇదిగోండి సాంబార్కి కందిపప్పు సాంబార్ అండి. అంటే నూలు కొల్లేసి కందిపప్పుతో సాంబార్ చేస్తున్నాను. ముందు టమోటాలు పప్పులో వేసి ఉడకబెట్టేస్తానండి. బయట పడేయకుండా తినే కలుపు కలిపేస్తాను అందులో పప్పులో. చిక్కదనం వస్తుంది, రుచి కూడా ఉంటుందండి. ఇదిగోండి డబల్కి డబల్ పనులు చేస్తూ ఉంటాను కదా నేను. రాగి జావా తీసి బయట పెట్టున్నాను, అది మర్చిపోయి మళ్ళా చేస్తున్నాను అని చెప్పాను కదా. ఇదైతే ఇంకా రాత్రికి ఉపయోగించుకోవాల్సిందే. ఇదండి నా పనులన్నీ. ఒక్కొక్కసారి అవకతవక పనులు చేస్తూ ఉంటాను. పప్పు అయితే అటు పక్క పెట్టాను, రైస్ ఇటు పక్క పెట్టానండి. రైస్ కొద్దిగానే పెట్టాను, రోజు మిగిలిపోతుంది అనేసి. నా జుట్టు చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది, ఇంత తక్కువ జుట్టా నాకు అని. ఇంత పెద్ద కొప్పు వచ్చేదండి, అదంతా పోయిందండి జుట్టు. పోనీలేండి, ఆరోగ్యం బాగుంటే చాలు అనిపిస్తుంది నాకైతే. ఇదిగోండి కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను అందులో. అంటే ఉప్పు కొద్దిగా వేసాను, అందులో జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేసి కలిపేసి కొంచెం జావలాగా ఉండాలండి. అది చల్లారిన తర్వాత పెరుగేసుకొని తినచ్చు. ఆనియన్స్ పెరుగు కట్ చేసుకొని వేసుకొని తినచ్చు. రాత్రి అంబలైతే అలాగే తాగారండి. ఉదయం ఆనియన్స్ అవన్నీ కట్ చేసి వేసాను, పెరుగు ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసాను. అదిగోండి ఇటు పక్క చిక్కుడుకాయకి ఫ్రైకి ప్రిపేర్ చేస్తున్నానండి. మరి మన వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కదా, హెల్దీ ఫుడ్ తింటున్నారని చెప్తున్నారు పిల్లలు, చాలా హ్యాపీ అండి. నేనైతే రాగి జావ తాగనండి, అన్నం అన్నంతో చేస్తే రాగి ముద్ద తింటాను, ఉట్టిదైతే తినలేనండి నేను. బాగుంటుంది కానీ తినలేను, అలవాట్లేదు చిన్నప్పటి నుంచి కూడా. ఇంక మా వారికి తప్పనిసరిగా షుగర్ ఉంది కాబట్టి అలా చేసిస్తూ ఉంటాను, హ్యాపీగా తినేస్తూ ఉంటారు. కొద్దిగా కూరతో కొద్దిగా రసంతో తినలేరండి, అది పెరుగేసుకొని తినేస్తూ ఉంటారు ఆనియన్స్ కలుపుకొని. చాలా టేస్ట్గా ఉంటుందండి. తినేదైతే తినచ్చు, కానీ సందర్భం వస్తుందేమో తినను తినలేను నా వల్ల కాదు అని ఏది చెప్పకూడదండి. అది దాని అంతటా అదే మనలోకి మన బుద్ధిలోకి వచ్చేస్తుంది. ట్రై చేసాము అంటే ఏ పనైనా కానీ నేను తినలేను అంటే ఆఖరి సమయంలో అదే మన ముందుకు రావచ్చు, ఇంకేమీ దొరకకపోవచ్చు, అదే తినాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచే మనం అన్నీ అలవాటు చేసుకోవాలండి. నాకైతే తినలేను అని లేదు, తింటాను. బై మిస్టేక్ ఏదన్నా చేసుకోలేకపోతే తినాల్సి వస్తుంది కదా, అలాగే నేను తినను అనే పంతమేమీ లేదు నాకు. అయితే రైస్ ఉంటుంది కాబట్టి అది తినేస్తాను, మా వారికి అది చేసి పెడతాను. ఇదిగోండి హైలో పెట్టి చేస్తున్నా. సిమ్లో రెండు మూడు సార్లు కడిగానండి, ఉప్పేసి కడిగాను చిక్కుడుకాయలు, కడిగేసి నీళ్ళు వంచేసాను. అదిగోండి ఫ్రై చేసేసి ఇంకా నూలుకోలు సాంబార్ చేసేసామంటే క్యారియర్కి సరిపోతుందండి. రసం పెట్టమన్నారు కానీ అస్సలు ఓపిక లేదండి. ఇలా నిల్చుంటే ఎక్కువ నెక్ పెయిన్ వచ్చేస్తుంది, సపోర్ట్ ఉండాలండి బాడీకి. ఏదో మరి నెట్టుకొని వచ్చేస్తున్నాను అనిపిస్తుంది నాకు. ఈ మధ్య ఒక వన్ వీక్ నుండి బాగా నెక్ పెయిన్ వస్తుంది. అస్సలు సెల్ పడుకోనే చూస్తున్నానండి, సెల్ కూడా చాలా తగ్గించేసాను చూడటం కూడా. అందుకే ఎవరి లైవ్లోకి వెళ్ళట్లేదు నేను. ఫ్యామిలీ లైవ్స్ కూడా అందరూ నా లైవ్లోకి వస్తున్నారు, నాకే సిగ్గేస్తుంది. నేనైతే వాళ్ళ లైవ్లోకి వెళ్ళలేకపోతున్నాను. పప్పు కూడా వెయిట్ వచ్చేస్తుందండి. నూలుకోలు కట్ చేసుకోవాలి, హడావిడి అయిపోయిందండి ఈరోజు అయితే పనులు. చిక్కుడుకాయ పోపు పెట్టేసి పసుపు వేసాను, కొద్దిగా సాల్టు కలిపేసి మనం మూత పెట్టేసామనుకోండి త్వరగా ఉడికిపోతుంది. కొందరు ఉడకబెట్టి పక్కకు తీసుకొని మళ్ళీ పోపు పెడతారు కదా, అలా కూడా చేయొచ్చు. కానీ మా పిల్లలు తినరండి, ఇలా చేస్తేనే తింటారు. అలవాటు అయిపోయింది, అలవాటైన ఫుడ్ని మార్చుకోవట్లేదు వాళ్ళు. ఒక్కొక్కసారి అరుస్తూ ఉంటాను, ఇలాగైతే ఎలాగా, అన్ని రకాల అలవాటు చేసుకోవాలి కదా అని. ఇదిగోండి అలా మూత పెట్టేసామనుకోండి త్వరగా ఉడికిపోతుంది. ఇదిగోండి నూలుకోలు సంతలో తీసుకొచ్చారండి, రేణిగుంట సంతలో. ఇవి బాగా పెద్ద సైజు కాయలండి.
ఇదిగోండి, ఇవి సాంబార్ చేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మా కోడలు ఇంకో కోడలికి సాంబార్ అంటే చాలా ఇష్టం అండి. అంటే అక్క కోడలు ఉన్నారు, ఆ అమ్మాయికి నూలుకోలు సాంబార్ నేను చేస్తే చాలా ఇష్టంగా తింటారు. చెప్తూ ఉంటారు, అత్తమ్మ మీరు నేను వస్తే ఆ సాంబార్ చేసి పెట్టండి అని. నవ్వుకుంటూ ఉంటారు, చిన్నపిల్లల్లాగా నడుచుకుంటూ ఉంటారు పిల్లలు. కోడలు అత్త అనే ఆలోచన ఉండదేమో, నాకు ఉండదు వాళ్ళకి ఉండదు. ప్రియంగా మాట్లాడుతూ ఉంటారు ఇష్టంగా. నేను అంతే ఇష్టంగా నాకు ఓపికన్నంత వరకు వాళ్ళకి ఏవైతే వెజ్ అడుగుతారో అవన్నీ చేసి పెట్టడమే నాకు ఇష్టమండి. కాకపోతే వాళ్ళు ఉండేది నెల్లూరు. నెల్లూరులో నెల్లూరు జిల్లా అంతా ఫుల్ నాన్ వెజ్ ఉంటుందండి. ప్రతిరోజు ఏదో ఒకటి ఉండాలి నాన్ వెజ్, లేకపోతే వాళ్ళకి సహించదు. ఇక్కడికి వస్తే చిత్తూరు జిల్లాలో మరి మన ఇంటికి వస్తే ప్యూర్ వెజ్ ఉంటుంది. వాళ్ళు అలవాటు చేసుకుంటారండి. ఉండేది ఒక పూట రెండు పూటలు, లేదు అంటే ఒక రెండు మూడు రోజులు. ఆ రెండు మూడు రోజులు ఉండడం కూడా చాలా ఎక్కువ తక్కువైపోయిందండి. ఎక్కువ కాదు, తక్కువైపోయింది, అస్సలు ఉండట్లేదు. నా వ్లాగ్ కానీ మీరు చూస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీ. అనూష, నేను సాంబారు నూలుకోలు సాంబార్ చేస్తున్నాను ఇవాళ, నువ్వు గుర్తొస్తున్నావు, I'm happy మా. ఇదిగోండి పోపు పెట్టేశాను, ఆనియన్స్ వేయను కదా, ఇందులోకి నూలుకోలు డైరెక్ట్గా వేసేసాను. నూలుకోలు కలిపేసి వాటర్ వేసేయాలండి ఉడికేంత వరకు. మితంగా వాటర్ వేసుకున్నాం అనుకోండి, పప్పు వెయిట్ పోయిన తర్వాత మెదిపేసి ఇందులో కలిపేసుకోవడమే. కొద్దిగా పులుపు పక్కన గిన్నెలో ముందే పప్పును ఉడకబెట్టక ముందే చింతపండు పులుపు నానబెట్టానండి. అది మెత్తగా నానిపోయిందంటే జ్యూస్ బాగా వస్తుంది కదా. ఇదంతా అమ్మ చేసే పద్ధతి అండి. అమ్మ ఎలా నేర్పించిందో అలాగే చేస్తూ ఉంటాను. కొన్ని మార్పులు చేర్పులు ఉన్నాయి కానీ చేసే పద్ధతి అయితే ఇదేనండి. అమ్మ ఇలాగే చేసేవాళ్ళు, ఇంకా నేను అదే ఫాలో అయిపోతున్నాను. కొన్ని వంటలు నా కోడలు కూడా నన్ను ఫాలో అవుతుంటుంది, నేను ఆ అమ్మాయి వంటలను కొన్ని ఫాలో అవుతూ ఉంటాను. హ్యాపీ అండి. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ పోతూ ఉంటే ఏ గొడవలు ఉండవు కదా, అది నా అభిప్రాయం. వస్తూ ఉంటాయి, రాకుండా ఉంటాయా అని కాదు. ఒకవేళ నేను ఏదన్నా ఎవరినన్నా అరిచినా మళ్ళా తిరిగి నేనే మాట్లాడతానండి. నా ముందు వాళ్ళకంటే ముందు నా మనసు బరువు ఎక్కకూడదు. నేను నా మనసుని సంతోషంగా పెడితే అది నేను చెప్పినట్టు నడుచుకుంటుంది కదా అని నా అభిప్రాయము. మెడిటేషన్లో మాకు అవే నేర్పిస్తారండి. మనసు బరువెక్కే పనులు ఏవీ చేయకూడదు. ఒకవేళ ఎవరి ద్వారా అన్నా జరిగినా, ఒకవేళ మన ద్వారా జరిగినా వెంటనే దానికి సొల్యూషన్ ఎత్తుకొని క్లియర్ చేసేయాలి. మనసు ఎప్పుడైనా బరువెక్కింది అంటే బుద్ధి కూడా బరువెక్కిపోయి తన ఆలోచన శక్తిని కోల్పోతుందండి. అప్పుడు విపరీత పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఇదిగోండి కొత్తిమీర కరివేపాకు వేస్తున్నానండి. ఈ నూలుకోలు సాంబార్కి పోపులో వేయకూడదండి కొత్తిమీర కరివేపాకు.
ఇలాగ సాంబార్ ఉడికేటప్పుడు వేసామనుకోండి మంచి ఫ్లేవర్ వస్తుందండి. కొత్తిమీర కరివేపాకు ఉడుకుతుంది కాబట్టి వేపితే ఒక ఫ్లేవరు, ఇలాగ సాంబార్లో వేస్తే ఒక ఫ్లేవర్ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగ వేసి చూడండి ఒకసారి. ఇటు పక్క అయితే చిక్కుడుకాయ ఫ్రై అయిపోయిందండి. కొద్దిగా కారం వేసాను. ఇది కారం భలే కారంగా ఉందండి, అందుకని కొద్దిగా వేసాను. ఒక చిన్న స్పూన్ చూసారు కదా, ప్లాస్టిక్ స్పూను, ఆ స్పూన్తో ఒక స్పూన్ వేసాను. ఒక స్పూన్ అంతా వేసా. ఒక మూడు స్పూన్లు ఈ పప్పుల పొడి వేసాను. ఇది ముందే జార్లో వేసి పెట్టుకొని ఉంటాను, అవసరానికి అయిపోతేనే మళ్ళా వేసుకుంటాను. కొద్దిగా ఒక కొద్దిగా సాల్ట్ తక్కువ వేసాను ముందు ఉడికేటప్పుడు, మళ్ళీ ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేసామంటే సరిపోతుందండి. ఇంతేనండి నా వంటలంతా కూడా. అయితే టేస్ట్గానే ఉంటాయి అని నా నమ్మకం, ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి. ఒక్కొక్కసారి ఏదైనా తేడా వచ్చిందనుకోండి నిర్మోహమాటంగా చెప్పేస్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళు, ఈరోజు నువ్వు బాగా చేయలేదు అని. దాన్ని కూడా మంచిగా యాక్సెప్ట్ చేయాలండి, మనసులో ఆ ఫీలింగ్ తెచ్చుకోకూడదు. పైకి అవును అదిగోండి పప్పు మెదిపేశాను, అందులో కలిపేస్తున్నానండి. పప్పు కూడా అండి గంజి గంజిగా ఉడకబెట్టుకోకూడదు, కొంచెం పప్పు పప్పుగా ఉండాలి, అప్పుడు టేస్ట్ ఉంటుంది. అంటే మెదిపేటప్పుడు కూడా మనం మరీ మెత్తగా మెదిపేయకుండా కొంచెం అలాగ పలుగ్గా ఉంచుకొని చూసుకుంటే మెదిపేది ఆపేసి ఇందులో కలిపేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఎక్కువ ఉడికిపోయి మెదిపి మళ్ళీ అందులో వేసామనుకోండి గంజి గంజిగా అయిపోతుంది, టేస్ట్ మారిపోతుందండి. ఇదిగోండి చింతపండు నానబెట్టాను కదా, ఆ టైంకి కూడా నానలా కొంచెం గట్టిగానే ఉంది. ఇంకా బాగా నలిపేసే చింతపండుని అందులోకి పోసేస్తున్నాను. ఇంక సాంబార్ రెడీ అండి. ఒక రెండు మూడు తెల్లింపులు అంటే రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసుకోవడమేనండి. చల్లారిందంటే కొంచెం చిక్కబడిపోతుంది సాంబారు. గడ్డలు కూడా అంటే నూలుకోలు ముక్కలు కూడా ఉడికిపోయినాయండి. కూరగాయల ముక్కలు, ముక్కలు అంటే ఆ ముక్కలు అనుకోబోతారు, సారీ, కూరగాయల ముక్కలు అదిగోండి ఉడికిపోయినాయి త్వరగా. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. దీంతో కాంబినేషను చిక్కుడుకాయ ఫ్రై అండి. అదే నేను ముందు మనం చెప్పుకునేది ఏంటంటే మనసు బరువెక్కే పనులు, ఎదుటి వాళ్ళని నిందించే పనులు మనం చేయకుండా ఉండగలిగితే వాళ్ళ నుంచి సూక్ష్మంగా భగవంతుడి నుంచి ఇద్దరి నుండి మనకు ఆశీర్వాదాలు వస్తాయండి. ఒకవేళ ఏదైనా జరిగిందంటే వెంటనే క్షమాపణ, సారీ చెప్పేయడంలో మనం వంగిపోయేది ఏమీ లేదు.